హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ప్లెయిన్ బిర్యానీ అండి. ఏదన్నా తినాలనిపించినప్పుడు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. పక్కన రైతా వేసుకొని అయినా తినేయచ్చు, లేకపోతే ఇలాగే అయినా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని కడుక్కోవాలి. నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నానండి. పాత రైసే తీసుకున్నాను. పాత రైస్ తీసుకుంటే రైస్ మనకు బాగా మంచిగా ఉడుకుతుంది. దీన్ని ఒక 2-3 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే 2-3 సార్లు కడుక్కున్నానండి. వాటర్ పోసేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాము. ఇలాగా ఒక 4-5 ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇలాగ సన్నగా కట్ చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. చూసారు కదా, అన్నీ ఇలా స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకోవాలంటే సన్నగా. ఇలా చేతితో మ్యాష్ చేసుకున్నారండి. మ్యాష్ చేసుకున్నారనుకోండి అన్నీ విడిపోతాయి మంచిగా. లోపు ఇప్పుడు స్టవ్ మీద మనం బాండి పెట్టుకుందాము. బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ వేడయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకోవాలండి. వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రావాలి ఆనియన్స్. ఇలా ఎర్రగా వేపుకోవాలి మనము. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం పొయ్యి మీద ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఇట్లా హోల్ గరం మసాలా వేసుకోవాలి. రైస్ ఉడకబెట్టుకోవాలి కదా, దానికోసము. అలాగే 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం సాజీరా వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనము ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో ఇలా 1 కప్పు పెరుగు వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. అలాగే అల్లం పేస్ట్ వేసుకోవాలండి. సాజీరా వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అన్నీ వేసుకోకుండా కొన్ని పక్కన పెట్టుకోండి.
కొన్ని వేసుకొని కొన్ని పక్కన పెట్టుకోండి. అలాగే ధనియా పౌడర్ వేసుకోవాలి, అలాగే గరం మసాలా వేసుకోవాలి, అలాగే జీరా పౌడర్ వేసుకోవాలి, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలండి. నేనైతే నాది చిన్న స్పూనే కదా, అందుకే 4-5 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పుదీనా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మబద్దం తీసుకొని వేసుకోవాలి. ఈలోపు వాటర్ బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అయిన వాటర్ కొంచెం తీసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మనం ఈ మిశ్రమంలో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలుపుకోవాలండి. కొంచెం లూజుగా కలుపుకోవాలి, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేను ఆయిల్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది, కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక గిన్నె తీసుకొని పేస్ట్ కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. దీన్ని తర్వాత చూపిస్తాను ఏం చేయాలో. ఈలోపు వాటర్ బాయిల్ అవుతుంది కదా, వాటర్లో మనకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న బియ్యం ఉంది కదా గంట సేపు, ఆ బియ్యాన్ని నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకోండి, బాస్మతి రైస్ విరిగిపోతాయి కదా, నెమ్మదిగా కలుపుకోండి. కలిపేసుకొని మనకు ఒక 80% ఉడికితే చాలండి. ఇలా మనకు ఒక మెతుకు పట్టుకొని చూస్తే కొంచెం అయితే పలుకుగా ఉండాలి లైట్గా, అప్పుడే మనకు మంచిగా ఉడుకుతుంది. చూసారా, ఇప్పుడు రైస్ వేసుకోవాలండి. మొత్తం ఇలాగా లేయర్ లేయర్గా వేసుకోవాలి. నేనైతే 2 లేయర్గా వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తాన్ని ఇలా వేసుకోవాలండి. మనం ఇందాక పేస్ట్ పక్కన పెట్టుకున్నాంగా, ఆ పేస్ట్ కూడా ఇలా వేసుకోవాలి. పైనుంచి వేసుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పక్కన పెట్టుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోండి. వేసుకొని మనం సెకండ్ లేయర్ కూడా వేసుకోవాలండి. రైస్ పైనుండి ఇలా వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు నేను ఫ్రై చేసుకొని వేసుకుంటున్నానండి. అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైనుంచి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలండి. అన్నీ వేసుకొని నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
పైనుంచి ఇలా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా పెంక పెట్టేసుకొని మనం గిన్నె పెట్టుకోవాలి. బిర్యానీ రైస్ గిన్నె పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం దమ్ చేసుకోవాలి కదా. ఇలా ఒక ప్లేటు పెట్టేసుకొని పైనుంచి బరువు పెట్టేసుకోండి. ఇలాగ బరువు పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెట్టేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఏమో ఒక 10 మినిట్స్ ఉంచుకోండి. రైస్ బాగా ఉడుకుతుంది, చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను, చాలా బాగా కుక్ అవుతుంది. పొడి పొడిగా చాలా భలే ఉంటుంది. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తుందండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ హడావుడి లేకుండా 20 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Please do subscribe, like. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే పక్కకి కాంబినేషన్కి చికెన్ ఫ్రై చేసుకున్నామండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.